కవిత ఆమె ప్రతి జిల్లాలో కూడా బీఆర్ఎస్ నాయకులను, మాజీ మంత్రులను, ముఖ్యంగా హరీష్ రావు వర్గాన్ని లక్ష్యంగా చేసుకోవటం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశమవుతోంది. మరి దీనిపైన తాజాగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేసిన వ్యాఖ్యలే ఇప్పుడు ఈ వివాదాన్ని శిఖర స్థాయికి తీసుకెళ్లాయి. అయితే రీసెంట్గా ఈయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు కేసీఆర్ మొహం చూసి వదిలేశాను, ఇకపై సహించేదే లేదు, తాట తీస్తా అని కూడా వార్నింగ్ ఇచ్చిన ఎమ్మెల్యే కృష్ణారావు వ్యాఖ్యలే ఇప్పుడు సంచలనంగా మారాయి. అయితే హరీష్ కేటీఆర్ను జైల్లో వేయించేందుకే ఆమె సీఎం రేవంత్ రెడ్డితో చేతులు కలిపారని కూడా కృష్ణారావు ఇప్పుడు సంచలన ఆరోపణలు చేశారు. అయితే కవిత బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించడానికి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డితో చేతులు కలిపింది. అత్తింట్లో నెగ్గలేక ఇక్కడ లేనిపోని డ్రామాలు ఆడుతోందని కూడా కూకట్పల్లి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సంచలన వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావును కేటీఆర్ను జైలుకి పంపించడమే తన లక్ష్యమని కూడా ఆమె చెప్తున్నట్లుగా ఆయన మాట్లాడుతున్నారు. అయితే కేసీఆర్ మర్యాద కోసమే ఇన్ని రోజులు ఊరుకుంటున్నామని, ఉద్యమంలో అసలు కవిత ఎక్కడుందన్నారు. లిక్కర్ మాఫియాతో చేతులు కలిపి జైల్లో చిప్పకూడు తిన్నావంటూ కూడా ఎద్దేవా చేశారు. నీ చరిత్రను గల్లీ నుంచి ఢిల్లీ దాకా బయటకు తీస్తా, తమపై కబ్జాలు అంటున్న కవిత బంగారం దుకాణాలు, షాపింగ్ మాల్స్, ఎక్కడ భూములు కబ్జాలు పెట్టావో బండారం బయట పెడతామంటూ కూడా కృష్ణారావు మండిపడ్డారు. ఇక బాలానగర్లో కవిత భర్తకు సంబంధించి కబ్జాల చిట్టా ఉందని కూడా ఓవర్లాప్ ల్యాండ్ను పార్టీ పేరు చెప్పుకొని క్లియర్ చేసుకున్నారని కూడా ఆరోపించారు. పార్టీ పేరుతో ముప్పై ఆరు ఎకరాల భూమిని దోచుకున్నారని, కవిత అత్తింట్లో నెగ్గలేకే ఇక్కడ లేనిపోని డ్రామాలు ఆడుతోందని కూడా అన్నారు. ఇలాంటి కుక్కల్ని చాలా మందిని చూసామంటూ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సీరియస్ అయ్యారు కవితపై. గాంధీ లాంటి కేసీఆర్ని చూసి ఇన్ని రోజులు భరించా, ఇక మీదట తాట తీస్తామని కూడా ఆయన హెచ్చరించారు. చివరికి ఇంట్లో కుక్క పేరు విస్కీ పెట్టుకుంది కవితను కూడా ఎగతాళి చేశారు. కవిత చరిత్రహీనురాలు, మంత్రి పదవులు అమ్ముకున్నారు, భూములు దోపిడీలు చేశారు, పార్టీలో కుట్రలు పన్నారు. కేసీఆర్ మర్యాద కోసం ఊరుకుంటున్నా ఇక సహనంతో ఉండేదే లేదని హెచ్చరించారు. ఇక ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్ ఎమ్మెల్యేలపై గౌరవం లేకుండా కూడా మాట్లాడుతున్నారని ఆరోపించారు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ కోసం హైదరాబాద్ ఎమ్మెల్యేలు కలిసి నడుస్తున్నామని, నగరంలో ఉండే ఎమ్మెల్యేలు బీటీ బ్యాచ్ అని చెప్పటం కూడా దారుణమని విమర్శించారు. ఉద్యమంలో పని చేయకపోయినా తామందరం తెలంగాణ కోసం పనిచేశాం, మేము ఉద్యమం చేశామని ఎప్పుడు చెప్పుకోలేదని కూడా కృష్ణారావు స్పష్టం చేశారు. అయితే తెలంగాణ చరిత్రను లిక్కర్ పేరుతో నాశనం చేశావు, తెలంగాణ చరిత్రహీనురాలు కవిత. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా తన స్థాయి కవితకే లేదు, నీలాంటి కుక్కలు చాలా మంది ఇక్కడికి వచ్చి మురిగిపోయారని కూడా అన్నారు కవిత మీద.
ఇక కేసీఆర్ పై అభిమానంతో మా ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదే తప్ప కవిత బండారం బయట పెడితే తెలుస్తుందని కూడా హెచ్చరించారు. అయితే బాలానగర్లో కవిత భర్తకు సంబంధించిన కబ్జాల చిట్టా కూడా ఉందని, పార్టీ లోపల కుట్రలు చేస్తోందని, హరీష్ రావును పార్టీ నుంచి వెళ్ళగొట్టాలి అన్నదే కవిత టార్గెట్ అని చెప్పారు. ఇక కేటీఆర్ను ఏదో విధంగా అరెస్ట్ చేయించాలనే కాంగ్రెస్ పార్టీతో దోస్తీ కట్టిందని కూడా ఎమ్మెల్యే ఆరోపించారు. నువ్వెంత నీ బతికెంత, నేను నోరు తెరిస్తే ఉరి పెట్టుకుంటా, నువ్వేమైనా సక్కనైందానివా, నువ్వో దొంగ దొరసానివి, బీటీ బ్యాచ్ అంట. ఆ రోజు మేం పదిహేను మందిమే రాకపోతే నీకు తెలిసేది నువ్వు ఏం పీకేదానివి అని. నేనేం చేశానో మా ప్రజలకు తెలుసు, నీకేం తెలుసు? నీ ముఖానికి అప్పుడు ఆయన్ని అడ్డం పెట్టుకుని సంపాదిస్తున్నావు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకుని సంపాదిస్తున్నావు. ఇదిగో నీ మొగుడు ఆస్తి, నీ మొగుడు సంతకం, ఫోటో చూడు, నీ మామ ఇక్కడ హైదరాబాద్లో పుట్టారా అంటూ. అయితే రేవంత్ రెడ్డి ఒక మిత్రుడిగా, ఒక కొలీగ్గా చెబుతున్నా కూడా కవిత చాలా డేంజర్. ఈమెని పేరు చెప్పుకొని కబ్జాలు చేసి కోట్లు సంపాదిస్తోంది, విచారణ జరపండి, విదేశాల్లో బతుకమ్మ ఆడి కోట్లు డొనేషన్లు సంపాదించింది నువ్వు, నీకు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ బిడ్డవైతే నువ్వు కౌన్సిల్ చైర్మన్ దగ్గరికి వెళ్ళి రాజీనామా లేఖ ఇవ్వు, ఎవరైనా లెటర్ పంపిస్తారా, ఎందుకీ డ్రామాలు అంటూ కూడా ఆయన చాలా ఘోరంగానే మాట్లాడారు. మా పార్టీ భిక్ష నీ ఎంపీ, మా భిక్షతోనే నువ్వు ఎమ్మెల్సీ అయ్యావు, ఇంకోసారి నా గురించి మాట్లాడితే నీ చరిత్ర తీసే పనిలోనే ఉంటా అని కృష్ణారావు ఎమ్మెల్సీ కవితపై అగ్గిముగ్గురయ్యారు. ఇక ఈ మాటల యుద్ధం బీఆర్ఎస్లో ఉన్న అంతర్గత శక్తి పోరాటాన్ని బయటపెడుతోంది. కవిత వైఖరి పార్టీ భవిష్యత్తుపై కూడా ప్రభావం చూపుతుందా లేక ఈ వివాదం మరింత విస్తరిస్తుందా అనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతం ఆమె పర్యటనలు, వ్యాఖ్యలు, మరొకవైపు పార్టీ నేతల విమర్శలు కలిసి తెలంగాణ రాజకీయాలను మళ్లీ వేడెక్కిస్తున్నాయి. ఈ పరిణామాలు పార్టీల మధ్య సంబంధాలను మాత్రమే కాదు, కవిత రాజకీయ భవిష్యత్తును కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంది. మరి మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.